Good morning. Welcome to Spectrum I A S Academy. This is Baira Sivapothuraju. So today's topic is A P P S C uh, Group one services notification వచ్చేటువంటి అవకాశాలు, అప్డేట్స్ మనకు తెలుస్తూ ఉన్నాయి. సో that ఏపీపీఎస్సిలో రాబోయేటువంటి Group one vacancies twenty twenty five మనం పరిశీలించినట్లయితే ఆ, దాదాపుగా కూడా అప్రాక్సిమేట్లీ మోర్ దెన్ హండ్రెడ్ ఉంటాయని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే అంతకంటే ఎక్కువే చెప్తున్నారు, కానీ మోర్ దెన్ హండ్రెడ్ మనం పక్కాగా వేసుకోవచ్చు. సో ఒక మంచి నోటిఫికేషన్ ఇచ్చి, త్వరగా ప్రిలిమ్స్ పెట్టి, మెయిన్స్ పెట్టి, దాన్ని వెంటనే క్లియర్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్లుగా మనకి తెలుస్తూ ఉంది. ఇంతకుముందు చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఆ విధంగానే సక్రమంగా బాగా పూర్తి చేసి వాళ్ళందరూ కూడా అపాయింట్మెంట్స్ ఇవ్వబోతున్నారు. It's a good deed in our A P government. Group one twenty twenty five సంబంధించి కొన్ని సిలబస్ మార్పులు అనేవి జరిగినట్లుగా మనకి అప్డేట్స్ తెలుస్తూ ఉంది. సిలబస్, గ్రూప్ వన్ సిలబస్ గతంలో ఏముండేది, ప్రస్తుతం గ్రూప్ వన్ సిలబస్ ఏమి మార్పులు గురి అవుతున్నది అన్నది విద్యార్థులు తెలుసుకొని అదే నేపథ్యంలో ప్రిపరేషను స్టార్ట్ చేసినట్లయితే ఉపయుక్తంగా ఉంటుంది. గ్రూప్ వన్ అనేది రాష్ట్రంలో ఉన్నత స్థాయి ఉద్యోగం. ఇది మూడు దశల్లో సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఫస్ట్ స్టేజీ ప్రిలిమినరీ, రెండో స్టేజీ మెయిన్స్, మూడో స్టేజీ ఇంటర్వ్యూ. మనం గమనించినట్లయితే గతంలో గ్రూప్ వన్ రెండు పేపర్లుగా ఉంది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. అంటే నూట ఇరవై మార్కులు ఒక పేపరు, నూట ఇరవై మార్కులకి మరొక పేపరు, రెండు కలిసి రెండు వందల నలభై మార్కులకి గత గ్రూప్ వన్ ఎగ్జామినేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు ఈ గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ని ఈ రెండు పేపర్లు కాకుండా ఒక ఆబ్జెక్టివ్ పేపర్గా తీసుకురావడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. మరి గతంలో కూడా ఒక పేపరే ఉండేది. ఆ ఒక్క పేపర్ ఉండే విధానాన్ని మధ్యలో మార్చి రెండు పేపర్లుగా తీసుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు పాత పద్ధతి ప్రకారమే నూట యాభై మార్కులు objective type, multiple choice questions నూట యాభై క్వశ్చన్లకి తీసుకొస్తున్నారు. అయితే దీనిలో ఉన్నటువంటి భాగాలు ఏంటి అని పరిశీలించినట్లయితే భాగాల్లో కొంచెం మార్పులు జరిగినట్లుగా మనకు తెలుస్తుంది.
గ్రూప్ వన్ ప్రిలిమినరీ పేపర్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్ ఏంటి ఫస్ట్ స్టూడెంట్స్ తెలుసుకోవాలి. చూసినట్లయితే మనకి Indian history and A P history. ఎందుకంటే హిస్టరీ అన్నప్పుడు ఏపీపీఎస్సీ ఎగ్జామినేషన్లో ఎప్పుడూ కూడా special focus on A P history, special focus on A P geography, special focus on economy అంటూ ఎప్పుడూ ఉంటాయండి, ఎప్పుడూ ఉంటాయి ఏపీపీఎస్సీ ఎగ్జామినేషన్. కాబట్టి ఇక్కడ ఇండియన్ హిస్టరీని చదువుతూనే ఏపీ హిస్టరీ మీద మనం ప్రత్యేకమైన శ్రద్ధను వహించాలి. విద్యార్థులు హిస్టరీకి సంబంధించినటువంటి బుక్స్ సేకరించి, టెక్స్ట్ బుక్స్, అట్లనే ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ సేకరించి ప్రిపరేషన్ ప్రారంభించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. సో రెండో తీసుకున్నట్లయితే జియాగ్రఫీ అన్నాడు, అంటే మనకి భూగోళ శాస్త్రం. భూగోళ శాస్త్రం ఇక్కడ మనకి ప్రపంచ భూగోళ శాస్త్రాన్ని మనం చదవాలి, అలానే భారత భూగోళ శాస్త్రాన్ని చదవాలి, ప్రత్యేక అధ్యయనంగా ఆంధ్రప్రదేశ్ భూగోళ శాస్త్రాన్ని చదవాలి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సహజ సంపదలు, సహజ వనరులు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, ఉపాధి కల్పనకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్మెంట్కి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, ఇట్లా ఎనలిటికల్ అప్రోచ్లో చదవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి రెండవ సబ్జెక్ట్ అనేది ఏంటంటే భూగోళ శాస్త్రం, ప్రపంచ భూగోళ శాస్త్రం, భారతదేశ భూగోళ శాస్త్రం, ఆంధ్రప్రదేశ్ భూగోళ శాస్త్రం. ఇక మూడో అంశం వచ్చేసి మనకి ఇది ఇండియన్ సొసైటీ, అంటే భారతీయ సమాజం ఎలా ఏర్పడింది, ఎలా పరిణామం చెందింది, భారతీయ సమాజంలో ఉన్నటువంటి భాగాలు ఏంటి అంటే భిన్న సంస్కృతులు, భిన్న భౌగోళికపరమైనటువంటి, మతపరమైనటువంటి, భాషాపరమైనటువంటి, జాతిపరమైనటువంటి అనేక రకాల భిన్నత్వంతో ఉన్నటువంటి సొసైటీ మనది. ఆ సొసైటీ యొక్క ఆరిజిన్ ఏంటి, ఇవల్యూషన్ ఏంటి, ప్రజెంట్ ట్రెండ్ ఏంటి, తర్వాత సామాజిక సమస్యలు ఏంటి అనేటువంటి పేపర్ను కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అంటే as a Indian we know what is our society. తర్వాత మనం చూసినట్లయితే సైన్సెస్ అన్నాడు. సైన్సెస్ అంటే మనకి ఇక్కడ అన్ని బేసిక్ సైన్సెస్ అవగాహన ఉండాలి. బయాలజీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, తర్వాత హ్యూమన్ ఫిజియాలజీ ఫంక్షన్స్, అంటే హ్యూమన్ బీయింగ్స్కి వచ్చేటువంటి diseases, remedies, vaccines, kinds of diseases, inventions, ఇవన్నీ కూడా బేసిక్స్ మొత్తం తెలియాలి. తర్వాత మళ్ళీ సైన్స్ అండ్ టెక్నాలజీ యాడ్ చేసుకోవాలి దానికి. సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఇక్కడ మనకి మిసైల్ పరంగా, న్యూక్లియర్ పరంగా, స్పేస్ పరంగా, డిఫెన్స్ పరంగా, బయో పరంగా, కమ్యూనికేషన్ పరంగా, ఇంటర్నెట్ పరంగా, కంప్యూటర్స్ పరంగా, ఏఐ పరంగా వస్తున్నటువంటి మార్పులు మొత్తాన్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా సైన్స్ మీద ఇచ్చాడు. తర్వాత మెంటల్ ఎబిలిటీ అన్నాడు. అసలు ఈ సబ్జెక్ట్ ఎప్పుడు ఉంటూనే ఉంది. అన్ని కేంద్ర సర్వీసు ఉద్యోగాలకి, రాష్ట్ర సర్వీసు ఉద్యోగాలకి క్యాండిడేట్ యొక్క ఆలోచన విధానం, థాట్ ప్రాసెస్, మైండ్ ఏ విధంగా ఉంది తెలియాలంటే మెంటల్ ఎబిలిటీ ద్వారా అర్థమవుతుంది. ఈ మెంటల్ ఎబిలిటీలో కూడా లాజికల్ రీజనింగ్ని ఇంట్రడ్యూస్ చేశాడు. అంటే statements, conclusions, statements, assumptions, statements, assertions, statements, reasons, అంటే ఎనలిటికల్గా ఉండేటువంటి క్వశ్చన్స్ని కంపోజ్ చేసి మెంటల్ ఎబిలిటీలో ఉండే అన్ని చాప్టర్స్ని రీజనింగ్ సబ్జెక్టు ఇచ్చాడు. తర్వాత దీంట్లో కొంచెం అర్థమెటిక్ ఎబిలిటీస్ కూడా కొంచెం ఉంటాయి. రీజనింగ్ అని చెప్పేసి అర్థమెటిక్ ఎబిలిటీస్ కూడా ఉంటాయి, లేవనుకోకూడదని మనం సిలబస్ తర్వాత క్లియర్గా ఇస్తారు. ఏ మనకి percentages, averages, time and work, time and distance, L C M, H C F, partnership, simple compound ఇంట్రెస్ట్లో mensuration, ఇలాంటివన్నీ బేసిక్స్ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత విద్యార్థులకి ఉంది. తర్వాత మనకి చాలా ప్రధానమైనటువంటి డే టు డే చేంజెస్ని మనం గమనించాలి. సమకాలీన సమాజంలో వస్తున్నటువంటి మార్పులు, ఆ మార్పులు మనం ఎలా గమనించాలి అంటే అంతర్జాతీయ పరంగా వచ్చే మార్పులను గమనించాలి, జాతీయ పరంగా వచ్చే మార్పులను గమనించాలి, ప్రాంతీయ పరంగా వచ్చే మార్పులను గమనించాలి. దీన్ని కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి అంటాం. ఈ కరెంట్ అఫైర్స్ సబ్జెక్టు అనేది మనకి పరీక్ష జరిగే కాలానికి ముందు ఒక ఆరు నెలల నుంచి బాగా అప్డేటెడ్గా ఉండాలి. ఇంకొక ఆరు నెలలు, వన్ ఇయర్ బాగా క్లియర్గా ఉండాలి. అంటే వన్ ఇయర్లో ఏం చేంజెస్ వచ్చినాయి, అపాయింట్మెంట్స్ ఏంటి, రెసిగ్నేషన్స్ ఏంటి, డెత్స్ ఏంటి, అవార్డ్స్ ఏంటి, స్పోర్ట్స్ ఏంటి, సమిట్స్ ఏంటి, సమావేశాలు ఏంటి, ఎలక్షన్స్ ఎక్కడ జరిగినాయి, ఏ పార్టీలు మారినాయి, అంతర్జాతీయ పరంగా వస్తున్నటువంటి వ్యూహాలు, స్ట్రాటజీస్, వార్స్ మొత్తం అంతా కూడా వాటి ఆపరేషన్స్ అన్ని మీద విద్యార్థికి సంపూర్ణమైన అవగాహన ఏర్పాటు చేసుకోవాలి. ఇట్లా ఆరు భాగాలుగా ఆరు ఇంటూ ఇరవై ఐదు నూట యాభై మార్కులకి నూట యాభై క్వశ్చన్స్ మల్టిపుల్ చాయిస్లో కంపోజ్ చేసి గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది రాబోతుంది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుంది, గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఈ విధంగా జరుగుతుంది. Objective type క్లియర్గా కూడా. అయితే దీంట్లో వన్ థర్డ్ మైనస్ మార్కులు ఉన్నాయి, గమనించాలి విద్యార్థులు. వన్ థర్డ్ అంటే ప్రతి మూడు తప్పులకి ఒక రైట్ ఆన్సర్ని డిలీట్ చేస్తారు. మనకి సంపూర్ణంగా ఆ క్వశ్చన్కి తెలిస్తేనే మనం ఆన్సర్ చేయగలగాలి. ఈ నేపథ్యంలో అప్పుడున్నటువంటి కేటగిరీస్ ప్రకారం ప్రిలిమినరీ కట్ ఆఫ్ పాయింట్ పెట్టి విద్యార్థులను మెయిన్స్కి ఎంపిక చేస్తారు. మెయిన్స్ సిలబస్ ఏంటి, మెయిన్స్ వివరాలు ఏంటి మరొక వీడియోలో తెలియజేస్తారు. ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే విద్యార్థులకు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొత్తగా ప్రారంభించే వాళ్ళు కానీ, గతంలో రాసి విఫలం చెంది మళ్ళీ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా రెండు మూడు సార్లు రాసి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే టీచర్స్గా లేకపోతే గ్రూప్ టూ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ అందరూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ నేను చెప్పేటువంటి అంశం ఏమిటయ్యా అంటే, ప్రిపరేషన్ ఇమీడియట్గా స్టార్ట్ చేసి శాస్త్రీయంగా ఒక సబ్జెక్టుకి మనం తర్వాత ఇంకొక సబ్జెక్టు ఇంకో సబ్జెక్టు టైం టేబుల్ వేసుకొని ప్లానింగ్గా చదువుకొని మంచి నోట్స్ తయారు చేసుకొని ఇంట్రెస్ట్గా ముందుకు పోయినట్లయితే గ్రూప్ వన్ ఉద్యోగం సాధించడం పెద్ద కష్టమేమీ కాదండి. It is not impossible, it is possible. Everything is possible in this universe, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇంకొకటి మరొక అదనపు అడ్వాంటేజ్ ఏంటంటే నెక్స్ట్ గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఇవాళ పేపర్లో, ఈరోజు పేపర్లో అనగా మనకి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఏం చెప్పారా అంటే, ప్రభుత్వం ఏం చెప్తుందా అంటే ప్రతి సంవత్సరం డిఎస్సి కండక్ట్ చేస్తాం అని చెప్తున్నారు. అంటే వాళ్ళు నోటిఫికేషన్ సాధ్యమైనంత వరకు వేకెన్సీస్ తీసుకొని క్లియర్ చేద్దాం, నిరుద్యోగుల్లో ఉత్సాహం వచ్చింది, మన పని మనం చేద్దాం అనేటువంటి దిశలో ప్రభుత్వం ఉంది. దాన్ని మీరు గమనించి నెక్స్ట్ ఈ గ్రూప్ వన్ ఇచ్చిన వెంటనే తర్వాత గ్రూప్ టూ కూడా రావడానికి అవకాశం ఉంది, సచివాలయాలు రావడానికి అవకాశం ఉంది, గ్రూప్ త్రీ రావడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ మనకి మొన్న ఫారెస్ట్ వేకెన్సీలు ఇచ్చారు, ఎండోమెంట్ ఇచ్చారు, వస్తూనే ఉన్నాయి. ఇక సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అయితే విపరీతంగా పడుతూ ఉన్నాయి. చాలామంది నోటిఫికేషన్లు ఎక్కడ ఉన్నాయండి, నోటిఫికేషన్లు ఎక్కడ ఉన్నాయండి, ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయండి అనేటువంటి ఒక థాట్ నుంచి బయటికి రావాలి. నోటిఫికేషన్ ఇస్తూనే ఉన్నారు. ఎవరైతే అడ్వాన్స్గా సంవత్సరం రెండు సంవత్సరాలు కూర్చొని చక్కగా ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళందరూ ఉద్యోగాలు సాధిస్తూ ఉన్నారండి. ఇది గమనించండి. ఇప్పటి వరకు ఎవరైనా ఎవరైనా సరే యాక్షన్లోకి రాకపోతే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. నేను ఏపీపీఎస్సికి సంబంధించి, యూపీఎస్సికి సంబంధించి నా యొక్క వీడియోస్ ద్వారా గైడ్లైన్స్ అన్ని సబ్జెక్టుల మీద ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఆల్రెడీ నేను అంతర్జాతీయ సంస్థల మీద మీకు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ASEAN, SAARC, U N O, G four అనేక సంస్థల గురించి, జీ సెవెన్, జీ ట్వంటీ అనేక సంస్థల గురించి నా వీడియోస్లో మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, లేటెస్ట్ ఇన్ఫర్మేషను.
Nepal సంక్షోభం గురించి కూడా చెప్పడం జరిగింది. ఇంగ్లాండ్ సంక్షోభం గురించి కూడా చెప్పడం జరిగింది. ప్రతిరోజు ఒక వీడియోలో కరెంట్ అఫైర్స్ అప్డేట్ అప్డేట్ చేస్తూ ఉన్నాను SPECTRUM IAS ACADEMY తరపున. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క ఛానల్ను ఉపయోగించుకున్నట్లయితే రాబోయే ఉద్యోగాల్లో చాలా మీరు మెరుగు చెందుతారని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, అదనపుగా మీకు లభించేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే రాబోయే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ సచివాలయాలు, డిఎస్సి కూడా, వీటన్నిటికి కూడా జనరల్ స్టడీస్ మీకు అదనంగా ఇప్పుడు చదవటం వల్ల, గ్రూప్ వన్ చదవటం వల్ల అంతా కూడా మీకు ఈజీ అవుతుంది. గ్రూప్ టూలో చూసుకున్నట్లయితే దాంట్లో మనకి దానిలో కూడా ఏమి ఇచ్చారు అంటే ఐదు భాగాలు ఇచ్చారు. ఒక్కొక్క భాగానికి ముప్పై మార్కులు, ముప్పై క్వశ్చన్ల చొప్పున. దాంట్లో కూడా మనకి ఇండియన్ హిస్టరీ ఉంది, అట్లానే జాగ్రఫీ ఉంది, అలాగే ఇండియన్ సొసైటీ ఉంది. దానిలో కూడా నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఉంది, మెంటల్ ఎబిలిటీ ఉంది. దానిలో లేదు ఏంటంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో సైన్స్ ఒకటి లేదు, సైన్స్ ఒకటి లేదు. దాన్ని ఐదు భాగాలు ఐదు ముప్పై నూట యాభై మార్కులు పెట్టారు. కాబట్టి ఇటు గ్రూప్ వన్, గ్రూప్ టూని ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అవ్వడానికి సిలబస్ దగ్గరగా ఉంది కాబట్టి విద్యార్థులు అందరూ రెడీ అయ్యి చదివి విజయాన్ని సాధిస్తారని చెప్పేసి Spectrum I A S Academy, two by one Brodipet, Guntur. My name is Baira Sivabhutraju. I am always giving guidance to the students. Thank you, thank you very much.